కర్నూలు జిల్లాలో చాలామంది మట్కా ఆడుతున్నారు. అంతెందుకు, మా గ్రామంలో కూడా మా ఇంటి పక్కల, మా చుట్టుపక్కల నాకు తెలిసిన పిల్లలు, చిన్న పిల్లల కాడ ఉంటే పెద్ద పిల్లల కాడి వరకు మట్కా ఆడుతున్నారు. ఇది ఒక ఇల్లీగల్ బెట్టింగ్, దాన్ని ఏమో లీగల్ బెట్టింగ్ మాదిరి ఆడుతున్నారు. వాట్సాప్లో షేర్ చేసుకుంటున్నాడు. వాళ్ళు సంపాదించేది 600, 600 అయితే 400 మట్కకే పెడుతున్నారు. రోజుకు నాలుగు సార్లు మట్కా ఆడుతున్నారు. పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, నైట్ ఒకసారి ఇట్లా మట్కా ఆడుతూనే ఉన్నారు. మీరు సంపాదించిన డబ్బులన్నీ మట్కగా అయిపోగొట్టుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీకు బాగుపడే లక్షణాలు లేవా? మీరు 100 రూపాయలు పెట్టి 1000 రూపాయలు గెలుచుకుంటే అంతకంత రెట్టింపులు మీకు పోతున్నాయి తప్ప రావట్లేదు మీకు. బాగా ఆలోచించండి. ఎందుకు మీ జీవితాన్ని మీరే పాడు చేసుకుంటున్నారు? యువత మరీ ఇంకా ఎక్కువ పాడైపోయినారు. పని మానేసి, స్టడీ బంద్ చేసి ఈ ఆన్లైన్ బెట్టింగ్ల మీదనే, ఈ ఆన్లైన్లో బెట్టింగ్లు ఎంత అంటే ఎంత మనీ పెట్టి చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అందరూ ఇలా చేస్తే చాలా ఇబ్బంది. తండ్రులు.